ఏయ్, ఎవడా మను? పద్ధతిగా కాలేజీకి వెళ్లి చదువుకోమని చెప్తే లవ్ గివ్వని పార్క్ లిమిట్ పడి తిరుగుతారా? మీ ఏరియాలో భద్రం గురించి తెలిసిన ఎవడైనా సరే భయం నీడలో బ్రతకాల్సిందే. అలాంటిది వీడు నువ్వు నా చెల్లి అని తెలిసి కూడా లవ్ చేశాడంటే వీడి ఒంటికి బల్బు ఎక్కువైనా ఉండాలి, లేదా ప్రాణం మీద ఆశ వదులుకోనైనా ఉండాలి. రావే.
మను,
సంజన, సంజన,
భద్రమన్న చెల్లిని లవ్ చేస్తారా? భద్రమన్న అంటే ఎవరనుకున్నారా? కొట్టండి రా, వీడి కాళ్ళు కొట్టండి.
అన్నా చచ్చిపోయాడన్నా.
మను,
వచ్చేయండిరా. చచ్చిపోయాడన్నా.
మను, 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 మను,
సంజనా, ఏ సంజనా, ఆగవే, యాడికే పారిపోతుండావు?
మను, మనుని చంపేశారు వదినా.
మీ అన్న గురించి నీకు తెలుసు కదే, నిన్ను ప్రేమించినోని చంపక వాడి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడనుకున్నావా? వాడి టైం బాగుంది కాబట్టి మీ అన్న వాడిని చంపేసి వదిలేసినాడు. అదే నేనైతే వాడి శవాన్ని కూడా ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేదాన్ని. పదవే. ఏయ్, ఏందే చిన్నపిల్లవు కదా అని ఊరుకుంటుంటే చాలా ఎక్కువ చేస్తుండా? ఇంట్లోకి పదా.
వదిన, నీకు దండం పెడతాను వదిన, మనుని చంపేసి నాకు కాకుండా చేశారు. కనీసం వాడి శవాన్నైనా చూపించండి వదిన.
ఏందే నీకు చూపించేది? పద లోపలికి రమ్మని చెప్తున్నానా?
వదిన.
అమ్మా! ఏయ్ సంజన, ఆగవే.
మను, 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 మను.
ఏయ్, చచ్చిన వాడి కోసం ఏడుస్తూ పబ్లిక్ లో నా పరువు తీద్దాం అనుకున్నావా? నువ్వెంత గుండెలు బాదుకొని ఏడ్చినా ఆ సచ్చిన వాడు తిరిగి రాడు. ఏడ్చింది చాలు గాని నోరు మూసుకొని ఇంటికి పదా. ఏయ్, చెప్తుంటే అర్థం కదా నీకు? వాణ్ణి చంపినట్టు నిన్ను చంపుతా, పదవే.
నా మనుని చంపినప్పుడు నేను చచ్చిపోయా, నువ్వు నన్ను చంపేదేంట్రా?
ఏయ్, నన్నే కొడతావాటే? నడు, నడవే, నడు, చంపేస్తాను నిన్ను ఈరోజు. ఏయ్, చంపేస్తా, నడు. ఏయ్, ఏదో అమ్మ నాన్న లేని ఆడపిల్ల కదా ఆయన గారాబంగా పెంచితే ఆ పనికి మాలిన చెత్త నా కొడుకు కోసం నన్నే చంపాలనుకుంటావా? వాణ్ణి మర్చిపోయేంత వరకు నీ బతుకు ఇక్కడే. చావు.